ఊర్లో పంచాయతీ ఎన్నిక నిర్వహించినా లేదా ఏకగ్రీవంగా ఎన్నుకున్నా ఒకరు మాత్రమే సర్పంచ్ అవుతారు, మరొకరయ్యే అవకాశమే లేదు. మరో ఊర్లో కూడా అంతే. 1000 మంది దాకా ఓటర్లున్న ప్రధాన పార్టీల మద్దతుతో నువ్వా నేనా అన్నట్టుగా గట్టి పోటీ ఉన్నా కూడా ఆ కుటుంబం నుంచి మాత్రమే ఎవరో ఒకరు సర్పంచ్ పదవి చేపట్టక తప్పని పరిస్థితి నెలకొంది. ఇంకో ఊర్లో గణనీయంగా జనాభా ఉన్న సర్పంచ్ పదవికి ఏకంగా అభ్యర్థి దొరకని పరిస్థితి నెలకొంది. ఇక మరో గ్రామంలో చూస్తే అక్కడికి వలసొచ్చిన ఆ యువకుడినే అనివార్యంగా సర్పంచ్గా ఎన్నుకునే పరిస్థితి ఏర్పడింది. సర్పంచ్ ఎన్నికల కోసం 2018 రిజర్వేషన్లను పరిగణనలోకి తీసుకుని రొటేషన్ పద్ధతిని అవలంబించడం, ఎస్సీ రిజర్వేషన్ల కోసం 2011 జనాభా లెక్కల్ని, బీసీ రిజర్వేషన్ల కోసం 2024 కులగణనను ప్రామాణికంగా తీసుకోవడంతోనే కొన్ని చోట్ల ఈ గందరగోళ పరిస్థితి నెలకొందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఉపేంద్ర అందిస్తారు.
స్థానిక సంస్థలకు నగారా మోగడంతో గ్రామాల్లో కూడా సందడి వాతావరణం అయితే కొనసాగుతుంది. ఇక ఖమ్మం జిల్లాకు చూసుకుంటే ఖమ్మం జిల్లాలో దాదాపు 571 గ్రామ పంచాయతీతో పాటు ఇటు జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలకు కూడా ఇప్పటికీ అటు ఏదైతే ఎన్నికల సంఘం కూడా ప్రత్యేకంగా అంటే నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ముందస్తుగా కూడా రిజర్వేషన్లు కూడా కేటాయించడం జరిగింది. ఈ రిజర్వేషన్లో ఇప్పటికే అటు పలు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఏదైతే అంటే అక్కడ ఉన్నటువంటి జనాభా ప్రాతిపదిక కూడా ఈ రిజర్వేషన్ అయితే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో కొన్ని గ్రామ పంచాయతీల్లో మాత్రం అటు రిజర్వేషన్ల నేపథ్యంలోనే రిజర్వేషన్ కేటాయించిన అభ్యర్థి లేకపోవడంతో ఒక్కొక్క అభ్యర్థి ఉండడంతో వారికి కూడా ఈ సర్పంచ్ పదవి కావచ్చు, ఇది జడ్పీటీసీ పదవులు కూడా అంటే వరించే అవకాశం ఉన్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఇక ఈ నిన్న ఏదైతే ఎన్నికల కమిషన్ ప్రకటించినటువంటి ఏదైతే నోటిఫికేషన్ నేపథ్యంలోనే ఇటు రిజర్వేషన్ల ద్వారా కూడా ఖమ్మం జిల్లాలో దాదాపుగా 6 పంచాయతీల్లో ఇప్పటికే సర్పంచులుగా ఉన్నటువంటి వారికి అటు రిజర్వేషన్ కేటాయించడంతో కూడా వారంతా కూడా కొంత సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఖమ్మం జిల్లాలకు చూసుకుంటే ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం ఏదైతే ధర్మతండ కావచ్చు, అదేవిధంగా మంగళ తండాకు సంబంధించినటువంటి ఒకే అభ్యర్థి కూడా రిజర్వేషన్కు సంబంధించినటువంటి వ్యక్తి ఉండడంతో ఆ అభ్యర్థికి ఇప్పటికే అటు పలు పార్టీలు కూడా తమ వైపు మళ్లించుకునేందుకైతే ప్రయత్నాలు కొనసాగిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే మంగళ తండాకు సంబంధించినటువంటి ఒకే అభ్యర్థి అనిత ఉన్నారు. ఏదైతే ఇక్కడ బీసీకి కేటాయించడం జరిగింది. ఇక్కడ దాదాపుగా 829 ఓటర్లు ఉన్నారు. ఈ నేపథ్యంలో ఒకే ఒక అభ్యర్థి, మిగతా అన్ని కూడా ఎస్టీ ఉన్న నేపథ్యంలోనే ఈ బీసీ అభ్యర్థికి మాత్రం ఇటు అంటే సర్పంచ్ అది ఏకగ్రీవంగా అయ్యే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు అనిత మనతో ఉన్నారు. ఆమె సంతోషాన్ని ఏ విధంగా ఉందని ఆమె మాటలోనే తెలుసుకుందాం. ప్రధానంగా చెప్పండి అమ్మా, మీకు ఇప్పుడు సర్పంచ్ పదవి వచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు రిజర్వేషన్కి సంబంధించి మీ ఊర్లో ఒక వ్యక్తి ఉండటం కూడా ఎలా అనిపిస్తుంది నీకు?
చాలా సంతోషం అనిపిస్తుంది సార్.
అంటే ఎంతమంది ఉన్నారు మీ ఊర్లో? మీకు మీ బీసీ ఒక్కలే ఉన్నారా?
ఒక్కరే ఉన్నారు.
అంటే మీరు ఒక్కరే ఇక్కడ బీసీగా ఉన్నారు, మిగతా వారంతా కూడా ఎస్టీ వాళ్ళు ఉన్నారు కదా, ఎస్టీ సామాజిక వర్గం ఉంది కదా, మీరు ఒక్కరే అంటే ఇక్కడికి ఎలా వచ్చారో అసలు ఏంటి విషయం?
లవ్ మ్యారేజ్ చేసుకున్నాం సార్.
ఓకే, ప్రధానంగా ఇక్కడ ఏదైతే ఇక్కడ వ్యక్తిని లవ్ మ్యారేజ్ చేసుకోవడంతో తము ఇక్కడ బీసీగా ఉన్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే గ్రామస్తులు కూడా అంటే అమ్మ సానుకూలంగా ఉండటం, అదేవిధంగా అందరికీ చేదోడు వాదోడుగా ఉన్నటువంటి మహిళ అనిత కావడంతో మీ అందరం కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నామని చెప్తున్నారు గ్రామస్తులు. గ్రామస్తులు మరికొంతమంది ఉన్నారు, వారిని అడుగుదాం. చెప్ప, ప్రధానంగా ఇప్పుడు అనితకి ఇప్పుడు సర్పంచ్ అయ్యే ఉపయోగం వచ్చింది, ప్రత్యేకంగా కేటగిరీ కూడా ఇక్కడ బీసీకి కేటాయించారు కదా, ఎలా అనిపిస్తుంది?
అంబేద్కర్ రాసిన రాజ్యాంగం చట్టంగం ప్రకారం ఈ రిజర్వేషన్ అనేది ఇవ్వడం అనేది ఎంతో కోసం బడుగు బలహీన వర్గాలను, దళితులను, గిరిజనులను ఉన్నత స్థాయి శిఖరాలకు ఉండాలని, ఏదైనా బయటికి వెళ్తే మహిళలు కానీ ఏదైనా దళితులు కానీ బడుగు బలహీన వర్గాలు ముందుకు వెళ్ళాలని, పై స్థాయి ఉన్నత వర్గాలని వెళ్ళాలని చెప్పేసి అంబేద్కర్ రాసిన చట్ట సవరణలో రిజర్వేషన్ ప్రకారం మా తండ గ్రామ పంచాయతీకి బాణోత్ అనిత అనే అమ్మాయి, బాణోత్ అనే సైదులు అనే అతను హైదరాబాద్ కూలి పనిన వెళ్ళడం వల్ల అక్కడ వాళ్ళు పరిచయాలు ఏర్పడి లవ్ మ్యారేజ్గా ఏర్పడి వాళ్ళు గత 7 సంవత్సరాల క్రితం వివాహం చేసుకున్నారు. చేసుకుని మా తండకు వచ్చారు. కావున ఆ అమ్మాయి అనేది బీసీ మహిళ, ఆమె ఒక్క ఓటరు ఉండడం వల్ల ఆమెకు రిజర్వేషన్ ప్రకారం ఆమె అర్హురాలు. ఆమెకు వచ్చడం వల్ల మేము కూడా గత ఎప్పటి నుంచో మేము 20 సంవత్సరాల నుంచి పార్టీలో కష్టపడుతున్నాం. ఆయన వచ్చినా కూడా మాకు ఎవరు వచ్చినా మా అభ్యర్థి మా ఊరు మహిళ కాబట్టి మేము పెళ్లి చేసుకున్న అబ్బాయి తర్వాత మా ఊరు మహిళ అని మేము కూడా చాలా సంతోషంగా ఉన్నాము. వాళ్ళకి రావడం కూడా మాకు ఆనందమే. ఎవరైతే మా మహిళే కదా, మా ఊరికి కదా, మా ఊర్లో వచ్చిన కాబట్టి మేము సంతోషంగా ఉన్నాం. ఓటర్లు కూడా అందరూ కూడా సంతోషం వ్యక్తపరుస్తున్నారు. ఇప్పుడు మా ముఖ్య కార్యకర్తలు కానీ మాకు ఎలాంటి భేదం లేకుండా ఆమెను మేము మంచిగా చేదుడు వాదుడు ఉంటూ చూసుకుంటూ ఆమె తీసుకెళ్తామని, పేద మహిళ మంచి స్థాయిలో ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాం.
ప్రధానంగా మీరు చెప్పండి, మీ గ్రామానికి సంబంధించి దాదాపుగా 1000 ప్రయాసాలు వదిలి ఇలాంటి ఎలక్షన్స్ అయితే జరుగుతుంటాయి. ఈ నేపథ్యంలోనే ఒకేసారి అంటే ఎలక్షన్స్ లేకుండా ప్రత్యేకంగా ఒకే అభ్యర్థి ఉండడం మీకు ఎలా అనిపిస్తుంది? ఆమె పరిస్థితి ఎలా ఉంది?
నాకు చాలా సంతోషం అండి రావడం. మహిళ అండ్ పేదోళ్ళు, చాలా ప్యూర్ పేదోళ్ళు, కూలి పని పోయారు వాళ్ళు. అక్కడ లవ్ మ్యారేజ్ చేసుకు వచ్చిన కానీ చాలా సంతోషం. ఇక్కడ ఉన్నా కూడా మేము చూసుకుంటాం, మొత్తం చూసుకొని నడిపిస్తాం.
అంటే ప్రధానంగా చూసుకుంటే ఈ రిజర్వేషన్లకు సంబంధించి ఏదైతే అంబేద్కర్ రాసించినటువంటి ఏదైతే రాజ్యాంగం ప్రకారం రిజర్వేషన్లు అయితే కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే మా గ్రామ పంచాయతీకి ఇటు బీసీకి కేటాయించడం కూడా మేము చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే గ్రామంలో ఉన్నటువంటి ఏదైతే మా ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తిని వివాహం చేసుకున్నాను అమ్మాయిని మా ఇంటి ఆడపడుచుగా చూస్తూ మేమైతే ఈ సర్పంచ్కి అందరికి కూడా మేము ఏకగ్రీవంగా అంటే ఆమోదిస్తున్నాం. ఎందుకంటే మా అంటే పార్టీలకు అతీతంగా కూడా కేటాయించడం, అదేవిధంగా ఈ బీసీ అభ్యర్థికి అంటే ఇది ఇక్కడ కేటాయించడం, సర్పంచ్ కూడా కేటాయించడం కూడా మాకు చాలా సంతోషంగా ఉందని చెప్తున్నారు. ఎప్పటికో అంటే పార్టీలలో ఎంతో మంది ఖర్చు పెట్టుకొని ఇటువంటి ఎలక్షన్స్లో అయితే ముందుకెళ్తారు. అటువంటిది ఎటువంటి ఖర్చు లేకుండా, ఎటువంటి ఎలక్షన్స్ లేకుండా కూడా ఇక్కడ మా అంటే ఇక్కడ మా గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి అభ్యర్థినిగా ఎంపిక కావడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పటికే వివిధ రాజకీయ పార్టీలు కూడా మాకైతే చేదోడు వాదోడుగా ఉంటూ ఇక్కడ అభ్యర్థిని కూడా తమ వైపు మళ్లించుకుందుకు ప్రయత్నాలు కొనసాగుతున్నాయని చెప్పేసి అయితే అటు గ్రామస్తులు కూడా ఆరోపిస్తున్న నేపథ్యం ఉన్నప్పటికీ ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే కావచ్చు, అదేవిధంగా మంత్రిగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సమక్షంలో ఇప్పటికే అది రాత్రి ఆమె అంటే కాంగ్రెస్ పార్టీలో కండువా కప్పుకొని కాంగ్రెస్ పార్టీలో కూడా చేరడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలంతా కూడా సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్తో ఉపేందర్, Raj news.